ప్లీజ్ సార్, 5 నిమిషాలు సార్, ప్లీజ్ సార్.
సరే రాని, ట్రైన్ వెళ్ళిపోతే నేనేం చేయలేను.
సార్ వచ్చారు, వెళదాం. వాళ్ళ ఇంట్లో తెలియకుండా నా ఫ్రెండ్కి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని ప్లాన్ చేశాం.
రా త్వరగా ఎక్కు.
ఏ తనెవరు?
Sir sir please sir please sir please sir sir అరవకండి సార్, సార్ ఎవరైనా చూస్తారు sir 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 please sir sir మీ కాళ్ళ మీద పడతాను sir, please sir please sir sir కాదు సార్, లవర్ సార్, వాళ్ళిద్దరు lover sir, sir please sir బండి sir, please sir please sir sir పదండి సార్ సార్.
friend వస్తాడన్నావు. ఎవరు ఈ అమ్మాయి? ఎవరు ఈ అమ్మాయి? ఏరా కిడ్నాప్ చేస్తున్నారా? లవర్స్ లవర్స్ పొద్దున ఎదాదార ఉంటుంది.
ఆ అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడే ఆ కాల్ టాక్సీ డ్రైవర్ తన్ని మేము కిడ్నాప్ చేస్తున్నాం అనుమానంతో పోలీస్ అది ఇదని గొడవ చేశాడు. వాడి కాళ్ల మీద పడి బతిమలాడి ఆ అమ్మాయిని ఎలాగో అలాగో తీసుకెళ్ళాం.
ఏం బాస్, ప్రాబ్లం ఏం లేదుగా?
అలాంటిదేం లేదు బాస్. ఆ కాల్ టాక్సీ డ్రైవరే మమ్మల్ని అనుమానించి తెగ ఇబ్బంది పెట్టేశాడు. ఆ డ్రైవర్కి నచ్చెప్పేసరికి మా తల ప్రాణం తోక్కొచ్చింది. దయ్యం మాత్రం లేకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేది.
లోపలికి వెళ్ళండి. ఏయ్ భయపడకు మామా, గుళ్ళో చెప్పేశాను, పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. నేను వెళ్ళి డ్రెస్ తీసుకొస్తాను.
సరే, నువ్వేం భయపడకు, కూర్చో.
జాగ్రత్త, వస్తాను. ధైర్యంగా ఉండమ్మా. మామ నేను వెళ్ళొచ్చేస్తాను రా.
వెళ్ళొచ్చాయి.
నాకు భయంగా ఉందిరా, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళి మా ఇంట్లో దింపే.
ఎందుకు భయపడుతున్నావు? ఫ్రెండ్స్ ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారులే.
లేదొద్దు, ప్లీజ్ నన్ను మా ఇంట్లో దింపే.
మనల్ని వెతుక్కుంటూ అమ్మాయి వచ్చిందిరా.
రేయ్ మూసుకొని కూర్చోరా.
ఏం కాదు, చెప్తున్నానుగా, దగ్గర రా. నా మీద నమ్మకం లేదా? ఉండు. అరే ఏంటి బాస్?
ఆ శవాలను ఏం చేశారు?
ఇద్దరిని ముక్కలు ముక్కలుగా నరికి ఎవరికీ తెలియకుండా సిటీలో అక్కడక్కడ చెత్తకుప్పల్లో పడేశాం. కానీ పోలీసులు పసిగట్టేశారు. ఆ రోజు సాయంత్రం పేపర్ చూసే విషయం తెలుసుకున్నాం.
మొన్ననే కదా దొరికింది, మా డ్రైవర్ని ఎందుకు గుద్దారా?
అది కాదు మావయ్య, తల పారేసిన చోట వెళ్ళి వెతికాం, కనిపించలేదు. అదే ఒకవేళ పోలీసులకి తల దొరికితే మ్యాటర్ లీక్ అవుతుంది.
మాట్లాడు.
ఖచ్చితంగా డ్రైవర్ నన్ను ఈజీగా గుర్తుపెట్టేస్తాడు. అందుకే
ఈ ఎదవాడి ఎలాగని తక్కువ లేదు. ఆ డ్రైవర్ ఎక్కడ ఉన్నాడు?
ఈ ఇల్లే ప్రియా. శివ, శివ, నాన్న ఎక్కడమ్మా?
రానా? లోపలున్నారు.
శివ చెల్లెలు.
హాయ్.
రా.
ఆలస్యం చేతరా, వచ్చి వారమే అమ్మాయిని చూడ్డానికి రమ్మని చెప్పు.
శివ.
సరేనా?
రారా నాన్న. తను
ఎవరు? ప్రియానేనా?
అవును నాన్న.
రామా,
నీ కాబోయే వదిన.
కూర్చో.
ఏం తీసుకుంటారు? Tea, coffee, cool drinks? లేదేమొద్దు. లేదు లేదు, ఏమైనా తీసుకోండి.
ఏ ఏదో ఒకటి తీసుకురా పో.
thanks.
రే నువ్వు కూడా.
నాన్న
నొప్పి తగ్గిపోయింది అంకుల్?
ఉందమ్మా, 3 రోజులుగా షేవ్ చేయలేదు. ఇదిగో నువ్వు వచ్చావు, డై కూడా వేసుకోలేదు. చాలా ఫీల్ అవుతున్నానమ్మా. నవ్వు వస్తే నవ్వే అమ్మా.
అచ్చా, శివాలనే మాట్లాడుతున్నారు అంకుల్.
వాడిట్టో నా జెరాక్స్ అమ్మా. నిన్ను
ఏమండి, కోడి ఎగురడమంటారా వేపుడు చేయమంటారా చెప్పండి?
వద్దని చెప్పాను కదే.
కొనుక్కొచ్చేసాను కదండి, ఏం చేయమంటారు?
నువ్వు తినాలని ఫిక్స్ అయిపోయావు, నీకిష్టం వచ్చినట్టు వండే.
అబ్బో, వీటికేం తక్కువ లేదు.
అదేనమ్మా నా భార్య. నువ్వు వచ్చింది తను పట్టించుకుందా? తన పనే తనకు ముఖ్యం. ఏం ప్రియా, నా సుపుత్రుడు ఏమంటున్నాడు?
ఏంటి అంకుల్?
నీకు శివ నచ్చాడా? మరి మీ నాన్నగారికి?
తెలీదు అంకుల్, ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, అందుకని నేను మాట్లాడట్లేదు.
అయితే మీ నాన్నగారికి నచ్చలే.
నాకు శివ నచ్చాడు అంకుల్, మా నాన్నకంటే మంచివాడు. శివాని ఎవరి కోసం వదులుకోలేను.
నీకు ఎన్ని రోజులుగా మా శివ పరిచయం?
ఎందుకు అంకుల్?
ఏం లేదమ్మా, మీ ఇద్దరికీ ఎన్ని రోజులుగా పరిచయం ఉంది అని అడిగాను.
4 months.
నీ వయసు ఎంతమ్మా?
22.
శివాతో 22 ఏళ్లు కాపురం చేసిన తర్వాత వచ్చి చెప్పు, మా నాన్నకన్నా శివ నన్ను చాలా బాగా చూసుకున్నాడని. అప్పుడు నేను నమ్ముతాను. ఎందుకంటే నేను ఒక ఆడపిల్లకి తండ్రినే. ఏదేమైనా మీ అమ్మా నాన్నల అనుమతితోనే పెళ్లి జరగాలి.
Sorry uncle.
జరుగుతుందమ్మా. శివా, ఫోన్ చూడు.
ఏం నాన్న? హలో అంకుల్, నేను శివాన్ అంకుల్.
ప్రకాశం, నేను మణిని. నాన్నగారికి ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది అంకుల్, పర్వాలేదు.
ఏం లేదు బాబు, 10వ తారీఖు అయిపోయింది. అమ్మకి అద్దె డబ్బుల గురించి చెప్తావా?
సరే అంకుల్, చెప్తాను uncle.
ఉంటాను బాబు.
Okay okay. House owner నాన్న.
అమ్మ దగ్గర తీసుకుని వెళ్ళిచ్చే.
అలాగే.
రా బాబు.
రెంట్ తెచ్చాను అంకుల్.
కరెంటు బిల్లు కట్టేశావుగా?
కరెంట్ తెలీదు అంకుల్, అమ్మని అడగాలి.
అద్దె కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, పాల బిల్ కట్టాలి, రేషన్ ఖర్చు, మెడికల్ ఖర్చు, ఫోన్ బిల్ ఖర్చు, పచారీ ఖర్చు, గ్యాస్ ఖర్చు. ఈ ఫ్యామిలీ మ్యాన్ అందరూ ఎలా మేనేజ్ చేస్తున్నారా? అన్నా నమస్తేనా.
నమస్కారం.
రే, వీడికెందుకురా నమస్కారం చేశా?
రే ఫ్యామిలీ మ్యాన్ రా. ఈ మధ్య ఫ్యామిలీ మ్యాన్ ని చూస్తే దండం పెట్టాలనిపిస్తుంది. వీడికి ఇవ్వాలేం ప్రాబ్లము.
ఇంకెందుకు, డబ్బు కోసమే వస్తాడు.
ఏంటి బావా, టీ తాగుతావా?
రే వింటానికే చాలా హ్యాపీగా ఉందిరా. అర్జెంటుగా చెప్పరా.
ఈ రోజు నీలో చాలా మార్పు కనిపిస్తుంది ఏంట్రా?
అవునరా, జాబ్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాను.
ఏం పనిరా?
మన కలెక్షన్ జాబే.
పోరా పోరం. ఆయన పెళ్ళం ఆయన వదిలి వెళ్ళిపోయిన దగ్గర నుంచి నేను కనపడితే చాలు మింగేసేలా చూస్తున్నాడు. నీకు హెల్ప్ చేయడం నా వల్ల కాదు, నన్ను వదిలే.
రేట్ అవ్వా, నీ హెల్ప్ ఎవరు కావాలరా? ఆ జాబ్ ఎలా తెచ్చుకోవాలో మాకు తెలుసు. Sir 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 please sir, ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, కలెక్షన్ చేసి చూపిస్తాను.
అనవసరంగా నా బుర్ర తినకు. నువ్వు ఈ జాబుకు పనికిరావు, వేరే ఉద్యోగం చూసుకో.
Sir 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 please sir, please sir.
నీ మొహం చూస్తేనే నాకు మండుతోంది. నా చేత బూతులు తిట్టించుకో.